Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. మనం తరచుగా వింటూ ఉంటాం ఓపెన్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి, ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ అని చెప్పేసి మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ ఆప్షన్స్ ట్రేడ్ చేసేటప్పుడు ఈ డేటా అనేది మనకి ఒక రెఫరెన్స్ పర్పస్ లాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ చైన్ అనేది చూసామనుకోండి, హైయెస్ట్ సపోర్టు రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది అనేది తెలిసిపోతుంది ఫస్ట్. అయితే వెరీ బేసిక్గా మనం ఇప్పుడు మార్కెట్ అనేది చూస్తే ఇరవై ఆరు వేల రెండు వందల దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. ఎందుకు రెసిస్టెన్స్ అంటున్నామంటే ఇక్కడ చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ ల్యాక్స్ అని ఉంది కదా, దాంట్లో నూట పదకొండు లక్షలు ఉంది. ఇక్కడ ఏ ప్రైస్ దగ్గర ఉందంటే నలభై నాలుగు రూపాయల ఎనభై పైసలు, ఇరవై ఆరు వేల రెండు వందలు అనేది చాలామంది కాల్స్ అయితే వెరీ అగ్రెసివ్గా సెల్ చేస్తున్నారు. అది దానికంటే ఇంకా పెద్ద రెసిస్టెన్స్ ఇక్కడ కనపడుతుంది ఇరవై ఆరు వేల మూడు వందలు, దానికంటే ఇంకా పెద్ద రెసిస్టెన్స్ ఇరవై ఆరు వేల ఐదు వందలు. సో ప్రాబిలిటీ ఉంది మనకి హయ్యెస్ట్ రెసిస్టెన్స్ ఏది ఇందులో అంటే ఇరవై ఆరు వేల ఐదు వందలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. బట్ అగైన్ ఏంటంటే ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి ప్రీమియమ్స్ అయితే మెల్ట్ అయిపోయాయి. సో హయ్యెస్ట్గా ఉన్నది ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే దాన్ని మనం రెసిస్టెన్స్గా కన్సిడర్ చేసుకుంటాం. ఓకే, ఇది రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి. సపోర్ట్ విషయానికి వస్తే హయ్యెస్ట్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కడ ఉంది అనేది మనం చూస్తే ఇరవై ఐదు వేల ఐదు వందల దగ్గర నూట యాభై ఐదు లక్షలు ఉంది. ఓకే, దాని తర్వాత ఇరవై ఐదు వేల ఎనిమిది వందల దగ్గర నూట ఇరవై ఆరు లక్షలు. దానికంటే ముందు మంచి ప్రీమియమ్స్లో ఇరవై ఆరు వేలు అయితే వెరీ అగ్రెసివ్గా వన్ సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ అనేది ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఓకే, కొంతమంది ఇంకొంచెం అగ్రెసివ్గా రిస్క్ తీసుకునే వాళ్ళు ఇరవై ఆరు వేల ఒక్క వంద పుట్టును కూడా సెల్ చేస్తున్నారు, వన్ ట్వంటీ వన్ ల్యాక్ అయితే ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మేజర్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న అన్ని రెసిస్టెన్స్లో ఇరవై ఆరు వేలు అనేది మనకి ఇంపార్టెంట్ బెంచ్ మార్క్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రాబిలిటీ ఉంది. ఇప్పుడు నిఫ్టీ ఎక్కడ ట్రేడ్ అవుతుంది ఒకసారి చూద్దాం. ఇరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కదా, ఇరవై ఆరు వేల కింద అయితే క్లోజ్ అవ్వదు as per the open interest అనమాట. ఎందుకు హైయెస్ట్గా ఉంది వన్ సిక్స్టీ సారీ వన్ సెవెంటీకి వచ్చేసింది, ఇంకా పెరిగింది ఇప్పుడు. ఓకే, దీన్ని మనం ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం సపోర్టు రెసిస్టెన్స్ని ఐడెంటిఫై చేయటం అంటాం. ఇది మనందరికీ బేసికల్గా ఐడియా ఉంది. అయితే ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం అనుకున్నాం కదా ఇరవై ఆరు వేల లెవెల్ అనేది రెసిస్టెన్స్ లాగా ఉందని చెప్పేసి. సో దాన్ని మనం ఓపెన్ ఇంట్రెస్ట్తో కంబైన్ చేసి అనాలిసిస్ అనేది చేసామనుకోండి, అప్పుడు ఒక పిక్చర్ రావడం అనేది జరుగుతుంది, ఎగ్జాక్ట్గా పార్టిసిపెంట్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది. సో ఇది స్టార్ట్ అయింది మనకి. Okay, so long dated expi expiry ఇవి. సో ఈ డేటా అనేది కొంచెం ఏంటంటే మనకి ఇల్లిక్విడ్గా ఉంటాయి. బట్ రీసెంట్ మనం డేటా అనేది చూసుకున్నది ఎప్పుడు, ఇప్పుడు ఇది సెప్టెంబర్ కదా, సెప్టెంబర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. Okay, August thirtieth.
ఇక్కడ ఏం జరిగింది అనేది మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క పాయింట్ దగ్గర ఇది రఫ్గా ఏంటంటే ఆగస్టు థర్టీ అనమాట. అంటే మనకి నెక్స్ట్ కాంట్రాక్ట్ అనేది స్టార్ట్ అయిపోయింది. అంటే current month September month start అయింది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? అప్పటికి మార్కెట్ అయితే ఎక్కడో ఉన్నాడు దూరంగా. ఓకే, డెఫినెట్గా ఇప్పుడైతే ఇరవై ఆరు వేలు క్రాస్ చేసింది, కానీ అంతకుముందు అయితే క్రాస్ చేయలేదు కదా. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం చూస్తే చూడండి, ప్రైస్ అయితే కిందకు వెళ్తూ ఉంది. ఇది ఓన్లీ ప్రైస్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే లోవర్ లోస్లో కిందకు వెళుతూ ఉంది, ఇది డైలీ టైం ఫ్రేమ్లో. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా మనకు చాలా హెల్ప్ చేస్తుంది. చూడండి, దీన్ని దానికంటే ముందే సెల్లింగ్ చేసుకుంటూ వచ్చారు. ఎలా తెలుస్తుంది మనకి అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఏమవుతుందంటే రైజ్ అవుతూ రైజ్ అవుతూ వచ్చింది. సెల్లింగ్ అని ఎందుకు అంటున్నాము అంటే మనందరికీ తెలిసిందే, సెల్లర్ ఏమో ఎక్కువ మార్జిన్ అనేది పే చేస్తాడు, బయ్యర్ ఏమో తక్కువ ప్రీమియం అనేది పే చేస్తాడు. కాబట్టి సెల్లర్కి వెయిటేజ్ ఇస్తున్నాం. సో దీన్ని అయితే సెల్ చేస్తున్నారు ఇరవై ఆరు వేలు. అయితే ఫ్రెండ్స్, ఒకవేళ వాళ్ళతో పాటుగా మనం కూడా ఇది పెరుగుతుంది ఓపెన్ ఇంట్రెస్ట్, ఓకే, సో మనం కూడా సెల్ చేసుకున్నాం అనుకోండి, ఈ క్యాండిల్ కిందో లేకపోతే ఎక్కడో అరవై ఆరు దగ్గర ఉంది. సో ఎక్కడ దాకా వచ్చింది అంటే పది రూపాయలకి వచ్చింది. అంటే అరవై ఆరు నుంచి పది అంటే యాభై ఆరు రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. ఓకే, బట్ ఫ్రెండ్స్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కొద్దిగా తగ్గింది. ఎప్పుడైతే కొద్దిగా తగ్గిందో ప్రీమియం అనేది మేబీ కొంతమంది ఎగ్జిట్ అయ్యి ఉండొచ్చు. అగైన్ మళ్ళీ ఇక్కడ నుంచి కూడా అగ్రెసివ్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతూ వచ్చింది. అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే ఇరవై ఆరు వేల కింద ఏదైనా ఎగ్జిట్ అయి I mean expire అవుతుందా అని చెప్పేసి చేశారు. బట్ ఈరోజు మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, ప్రీవియస్గా ఏంటంటే కొద్దిగా ఓపెన్ ఇంట్రెస్ట్ సెల్ చేయటం అంటే ప్రైస్ పెరిగినప్పుడల్లా ఏం చేశారు, కాల్ని సెల్ చేశారు. ఎందుకు? ఇది దీని కింద ఎక్స్పైర్ అయింది, ఇది జీరో అయిపోద్ది అన్న ఉద్దేశంలో. మళ్ళీ ఏం చేస్తున్నారు, కొద్దిగా ప్రీమియమ్స్ తగ్గగానే మళ్ళీ కరెక్షన్ అంటే వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు. ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిందంటే వాళ్ళు యాడ్ చేస్తున్నట్టు కాంట్రాక్ట్స్, తగ్గిందంటే వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. మళ్ళీ పెంచారు, మళ్ళీ తగ్గించారు, మళ్ళీ పెంచారు, మళ్ళీ తగ్గించారు. లైక్ ఏంటంటే ఈ కిందకి ఎందుకు వస్తుంది ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే మేబీ ప్రాఫిట్ బుకింగ్ అనుకోవచ్చు, రైట్. ఇప్పుడు మనం ఇక్కడ సెల్ చేసాం, ఇలా వెళుతూ ఉందండి, ఇక్కడ సెల్ చేసాం, ఇలా కొద్దిగా వెళ్ళగానే మనం ఏం చేస్తామంటే ఎగ్జిట్ అయిపోతాం. అట్లాగనే వీళ్ళు ఈ యొక్క షార్ట్ కవరింగ్ అనేది చేశారు. బట్ ఈరోజు మార్నింగు మనం అబ్జర్వ్ చేస్తే నిన్న పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి కూడా ఒకసారి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే కంటిన్యూస్గా కిందకు వస్తుంది, కొద్దిగా బౌన్స్ అయింది, మళ్ళీ కిందకు వస్తుంది. అంటే ఈ లోవర్ లోస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంది అబ్జర్వ్ చేస్తే. ఓకే, ప్రీవియస్గా ఎలా ఉందంటే కొద్ది కిందకి వెళ్ళిన మాట వాస్తవమే, మళ్ళీ వెంటనే ఏంటంటే క్వాంటిటీ అనేది యాడ్ చేస్తున్నారు ఇక్కడ.
ఇది యాడ్ అనమాట, ఇదేమో ఎగ్జిట్, ఇది పుల్ బ్యాక్ యాడ్ చేస్తున్నారు యాడ్ చేస్తున్నారు. బట్ ఈరోజు కాంటెక్స్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే వాళ్ళు ఏం చేస్తారంటే యాడ్ చేయడం కాదు కదా, వాళ్ళ దగ్గర ఉన్న పొజిషన్స్ని ఎగ్జిట్ తీసుకున్నారు. ఎందుకంటే ఇరవై ఆరు వేలు దాటి ప్రైస్ అనేది పైన క్లోజ్ అవుతుంది అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. ఓకే, అందుకని వాళ్ళు కాన్ఫిడెన్స్ లేదు. ప్రీవియస్గా అదీగాక ప్రీవియస్గా ఏంటంటే ప్రీమియమ్స్ ఎక్కువగా ఉంటాయి, ఈరోజు ఎక్స్పైరీ కదా అండ్ సేఫ్ సైడ్ ఎందుకు ఇరవై ఆరు వేల దగ్గర మనం రిస్క్ తీసుకోవటం అని చెప్పేసి వాళ్ళు ఎగ్జిట్ అనేది అయ్యారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైతే ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందో, ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తున్నానంటే ఇరవై ఆరు వేల లెవెల్ అనేది మార్క్ చేస్తున్నా. ఇరవై ఆరు వేల లెవెల్ అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, కరెక్ట్గా ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్. ఈ పాయింట్ దగ్గర ఏమైందంటే మనకి రిజెక్షన్ జరిగింది. సో ఇది ఎప్పుడు జరిగింది అనేది ఒకసారి చూద్దాం. మనం చూస్తుంది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేము, రెండు గంటల నలభై ఐదు నిమిషాలు ఇరవై నాలుగో తారీఖు జరిగింది. ఇరవై నాలుగో తారీఖు మనం దీన్ని కూడా ఫిఫ్టీన్ మినిట్స్కి తీసుకెళ్తున్నా. ఒకసారి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పక్కన పెట్టేసి మొత్తం డిలీట్ చేసి, ఓకే, ఇరవై నాలుగో తారీఖు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి నేనేం చేస్తున్నానంటే ఈ యొక్క లెవెల్ అనేది మార్క్ చేస్తాను. ఇరవై నాలుగో తారీఖు అబ్జర్వ్ చేయండి ఇక్కడ. ఓకే, ఇది ఇక్కడ ఏం జరిగింది అనేది మనం అబ్జర్వ్ చేస్తే రెండు గంటల నలభై ఐదు నిమిషాలు ఇరవై నాలుగో తారీఖు అక్కడ ఏమైంది, రిజెక్షన్ జరిగింది. అంటే అక్కడ పైకి వెళ్ళట్లేదు కదా, చాలామంది ఏం చేశారు ఇక్కడ సెల్లింగ్ చేస్తున్నారు. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఈ క్యాండిల్ని అబ్జర్వ్ చేద్దామా. ఫిఫ్టీన్ మినిట్స్లో ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఏమవుతుంది అంటే రైజ్ అయింది. ఇక్కడ నుంచి కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి, ఈ యొక్క పాయింట్ దగ్గర నుంచి కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతూనే వచ్చింది. ఓకే, క్లియరా? రైజ్ అవుతుంది అంటే ఏంటి, ఈ యొక్క ప్రైస్ సెల్ చేయాలి అని వాళ్ళు అనుకున్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది. రైజ్ అవుతుందా తగ్గుతుందా అంటే ఇక్కడ రైజ్ అవుతుంది, ప్రైస్ తగ్గుతుంది. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓకే ఇరవై ఆరు వేలు అయితే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అట్లీస్ట్ కొంత కూల్ ఆఫ్ అవుతుంది. అంటే ఇరవై ఆరు వేల దగ్గర ఉన్నాయి, ఇక్కడ కొద్ది కిందకి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ సెల్ చేశారనుకోండి కాల్ని, ఏది ఒక యాభై రూపాయల దగ్గర ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గితే ప్రాఫిట్ వస్తుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై రూపాయలు తగ్గింది, లాట్ సైజు ఇరవై ఐదు కదా, ఒక ఐదు వందలు వస్తాయి ప్రాఫిట్. ఓకే, సింపుల్గా అనమాట. ఒక లాట్కి పది లాట్లు అయితే ఐదు వేలు వస్తాయి. ఇట్లా కూడా అనాలిసిస్ చేసి సెల్లింగ్ అనేది చేస్తూ ఉంటారు. అయితే మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమైందంటే రైజ్ అయింది. రైజ్ అయిన తర్వాత అబ్జర్వ్ చేయండి మార్కెట్ ఎక్కడ ఎలా బౌన్స్ తీసుకుంది అనేది మనం చూస్తే ఇక్కడ ఒక బౌన్స్ అయితే తీసుకుంది. ఇది ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్భై రెండు డెబ్బై రెండు దగ్గర నుంచి మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇరవై ఐదో తారీఖు లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఏం జరిగింది అనేది చూద్దాం. ఓకే, సో వాళ్ళ కన్విక్షన్ ఎలా ఉంది, ఎందుకంటే ఈ పాయింట్ దగ్గర మనం ఉన్నాము, బట్ ఇక్కడ నుంచి కూడా మార్కెట్ వెళ్ళటానికి ఇంకా టైం ఉంది అండ్ డ్యూరేషన్ ఇది కూడా ఉంది, ప్రైస్ గ్యాప్ కూడా ఉంది. సో వాళ్ళు ఏం ఆలోచించారని చూద్దాం, ప్యారలల్గా మూవ్ అయ్యారా లేకపోతే షార్ట్ చేశారా అనేది చూద్దాం. ఇరవై ఐదో తారీఖు ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి అనుకోవచ్చు.
అంతేనా? ఇరవై ఐదో తారీఖు ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి. ఇక్కడ చూడండి, ప్రైస్ అయితే మనకి సైడ్ వేస్ అనేది చూపిస్తుంది క్లియర్గా. ఇది ప్రైస్ సైడ్ వేస్ అనేది చూపిస్తుంది క్లియర్గా, అంటే మనకేం తెలియదు price action ప్రకారం. ఇప్పుడు ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చూద్దాం ఏం చెప్తుంది అనేది. ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్ కొద్దిగా ఇంక్రీజ్ అయింది కదా, బట్ ఇక్కడ నుంచి ఇంకా తగ్గించేశారు. నేను ఒక్కసారి మార్క్ చేస్తున్నాను, ఈ యొక్క లెవెల్ అనేది మార్క్ చేస్తున్నాను. ఈ క్యాండిల్ అనేది మనం అబ్జర్వ్ చేద్దాం. ఆ క్యాండిల్ దగ్గర నేనేంటంటే ఓపెన్ ఇంట్రెస్ట్లో ప్రైస్లో మార్క్ అనేది పెట్టాను. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుంచి ఏం జరిగిందంటే ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గిపోయింది చూడండి. ఇక్కడేమో ప్రీవియస్గా పెరుగుతూ వచ్చింది, ఓకే పెరుగుతూ వచ్చింది అంటే మార్కెట్ కిందకి వెళ్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాల్ని సెల్ చేసుకుంటూ వచ్చారు. క్లియర్గా ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా మనకు అదే చెప్తుంది. ఇక్కడ చూడండి, కొద్దిగా పుల్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, వెళ్ళిపోయింది కదా. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజింగ్లో ఉంది, ప్రైస్ ఏమో డిక్లైన్ అయింది. బట్ ఇక్కడ స్టేబుల్ అయిన తర్వాత అక్కడ స్పాట్లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై సంథింగ్ ఎంత ఉంది కదా రఫ్గా. ఇక్కడ మనకి price action చూస్తే ఇక్కడ నుంచి ఏమవుతుంది అని క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అరే ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి వెళ్తుందా లేకపోతే రివర్స్ అవుతుందా ఏంది అనేది. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనకి ఏం చెప్తుందంటే, ఓపెన్ ఇంట్రెస్ట్ కొద్దిగా అబ్జర్వేషన్ చేస్తే వాళ్ళు తగ్గిస్తున్నారు క్వాంటిటీ. చూడండి, ఈ ప్రీవియస్ స్వింగ్ లో ఏదైతే ఉందో ఆ స్వింగ్ లోలు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేసుకుంటూ కిందకి వెళుతుంది. ఇక్కడేమో హైయర్ హైలో వెళుతుంది, ఇక్కడ డౌన్ సైడ్ వెళుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ సడన్గా స్పైక్ వచ్చింది, స్పైక్ వచ్చింది ఎందుకంటే ఈ ప్రీవియస్ రెసిస్టెన్స్ ఉంది కదా. చూడండి ఇక్కడ ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఎందుకు ఇక్కడ అంతగా అగ్రెసివ్గా వచ్చిందంటే మనకు వచ్చింది వన్ థర్టీ, దాని తర్వాత నైన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ నుంచి వెళ్ళింది కదా. ఇక్కడ స్పైక్ ఎప్పుడు వచ్చింది అనేది చూద్దాం. ఇరవై ఆరో తారీఖు ఈరోజు ఏం చేశారంటే ఇక్కడ నుంచి వచ్చింది త్రీ ఓ క్లాక్ ఇరవై ఐదో తారీఖు నిన్న సాయంత్రమే సెల్ చేశారు కొంతమంది. ఇక్కడ చూడండి, నిన్న సాయంత్రం సెల్ చేశారు, మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్కి సెల్ చేశారు, నైన్ ఫార్టీ ఫైవ్ దాకా సెల్ చేశారు. మార్నింగ్ మార్నింగ్ ఏం చేశారు, నైన్ ఫార్టీ ఫైవ్ దాకా సెల్ చేశారు ఇరవై ఆరో తారీఖు ఈరోజు. క్లియర్, నైన్ ఫార్టీ ఫైవ్ ఈ క్యాండిల్ దాకా సెల్ చేశారు. మార్నింగ్ అంతా కూడా గ్యాప్ అప్ అయ్యి కొంచెం గ్రీన్లోకి రాగానే ఓకే సెల్లింగ్ చేద్దామని సెల్లింగ్ చేశారు ఇక్కడ. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక టెన్ ఓ క్లాక్ నుంచి ఏం జరిగిందనేది మనం అబ్జర్వ్ చేస్తే టెన్ ఓ క్లాక్ నుంచి మొత్తం కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కిందకు వెళుతుంది. సో ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంత అగ్రెసివ్గా సెల్లింగ్ అయితే చేయట్లేదు. ప్రీవియస్గా ఇక్కడ రైజ్ అవుతూ వచ్చింది ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది, ఇక్కడ తగ్గుతూ ఉంది, ప్రైస్ రైజ్ అవుతుంది. అంటే షార్ట్ కవరింగ్ చేస్తున్నారు చాలామంది. ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమవుతుంది, తగ్గిపోతుంది. ఇది ఓఐ అనమాట. ప్రైస్ ఏమవుతుంది, ఇది ప్రైస్.
రైజ్ అవుతుంది. ప్రైస్ రైజు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, దాన్ని మనం షార్ట్ కవరింగ్ అని చెప్పేసి అంటాం. సో ఓకే, ఇక ఇది ఇరవై ఆరు వేలు రెసిస్టెన్స్ అని ఎప్పుడు అనుకున్నారు వాళ్ళు? చాలా క్రితం అనుకున్నారు. చూడండి, ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గరల్లా సెల్ చేస్తూ సెల్ చేస్తూ వచ్చారు. బట్ price action ప్రకారం సెల్లింగ్ అది. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా మనకు అదే సజెస్ట్ చేస్తూ ఉంది. వాళ్ళ వ్యూ అనేది ఈ యొక్క ఇరవై ఆరు కాల్ని సెల్ చేయాలి అని పెట్టుకున్నారు. అందుకే కదా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతూ రైజ్ అవుతూ రైజ్ అవుతూ వచ్చింది. బట్ ఈరోజు సిచ్యువేషన్ కొద్దిగా డిఫరెంట్గా మారిపోయింది. ఈరోజు ఎలా ఉందంటే లోవర్ లోస్ అనేది క్రియేట్ చేసుకుని ఇది నైన్ ఫార్టీ ఫైవ్ క్యాండిల్ తర్వాత డిసైడ్ అయిపోయారు, ఇక మార్కెట్ అనేది ఈ యొక్క క్యాండిల్ తర్వాత అనమాట ఓకే పైకి వెళ్తుంది అని చెప్పేసి. బట్ మనకి ఇక్కడ డేటా అనేది కూడా అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఏమని రిఫ్లెక్ట్ అవుతుందంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతూ ఉంది, ఓకే, అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది డిక్రీజ్ అవుతుంది అండ్ ప్రైస్ రైజ్ అవుతుందంటే మనం షార్ట్ కవరింగ్ అర్థం చేసుకుంటాం. సో దాంట్లో మనం ఏం చేస్తామంటే బుల్లిష్ సైడ్ ప్లాన్ చేసుకుంటాం. ఎందుకంటే అందరూ కూడా దీంట్లో షార్ట్ కవరింగ్ చేస్తున్నారు. దేంట్లో నిఫ్టీ ట్వంటీ సిక్స్ థౌజండ్ కాల్లో షార్ట్ కవరింగ్ చేస్తున్నారు based on the open interest and based on the price action, రెండు కంబైన్ చేస్తే. దీంట్లో మనం ఏం చేయొచ్చు అంటే ఎప్పుడైతే మనకి ఆపర్చునిటీ వస్తుందో అటువంటి సమయాల్లో లాంగ్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇక్కడ మనం నిఫ్టీ ట్వంటీ సిక్స్ థౌజండ్ కాల్ని సెల్లింగ్ అయితే చేయం, ఎందుకంటే వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు. వాళ్ళు ఎందుకు ఎగ్జిట్ అయిపోతున్నారు అంటే ఎయిదరు ప్రాఫిట్ అన్నా అయి ఉండాలి, లేకపోతే వాళ్ళు షార్ట్ కవరింగ్ అన్నా చేస్తూ ఉండాలి. లాస్ వస్తుంది ఇంకా ఇంకా వెయిట్ చేస్తే, ఎందుకంటే మార్కెట్ బుల్లిష్లో ఉంది, మనం కాల్ని సెల్ చేసి పెట్టాం, ఇది తప్పు అని వాళ్ళు డిసైడ్ అయ్యారు కాబట్టి వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు అనేది మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏంటంటే మనం అండర్స్టాండ్ చేసుకున్నాం అనుకోండి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ప్రైస్ని, then ఏంటంటే మన యొక్క వ్యూ కన్విక్షన్ అనేది ఒక రకంగా డెవలప్ అవుతుంది అనమాట లాంగ్ టర్మ్లో. సో దాన్ని బట్టి ఎస్పెషల్లీ ఇంత బ్రాడర్ పిక్చర్లో అఫ్కోర్స్ ఏంటంటే ఆప్షన్ బయింగ్లో చాలా సెన్సిటివ్గా ఉంటుంది ఈ డేటా, ఒక్కొక్కసారి డిలే కూడా ఉంటుంది. త్రీ మినిట్స్ ఇది మనకి రియల్ టైంలో రాదనమాట, త్రీ మినిట్స్లో డిలే ఉంటుంది, అది ఒక ప్రాబ్లం ఉంది. మనకు వాల్యూమ్స్ అనుకోండి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది వెంటనే ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ మనకి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి రావటమే త్రీ మినిట్స్ డిలే ఉంటుంది. అందుకని ఈ త్రీ మినిట్స్లో ఒక్కొక్కసారి ఏంటంటే మనం అనుకున్న వ్యూ కూడా రాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ బ్రాడర్ పిక్చర్లో ఈ యొక్క వ్యూ అనేది తీసుకుంటే మనకేమవుతుందంటే ఒక కన్విక్షన్ డెవలప్ అవుతుంది. ఓకే, ప్లేయర్స్ ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు అంటే వాళ్ళు షార్ట్ చేస్తున్నారా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర, లేదా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర వాళ్ళు బై చేస్తున్నారా అనేది ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కొంత సహాయం చేయటం అనేది జరుగుతుంది. So that is all about ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ open interest and price analysis video అనేది ఎలా ఉంది అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ఫ్రెండ్స్ లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.